టైం పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే మీరు ఎర్లీ బర్డా అలా నైట్ బర్డా నాకు తెలియదు ఎలా చదువుంటారు అనేది. సో స్కెడ్యూల్ ఎలా చేసుకుంటే బెటర్గా ఉంటుందని అంటే మీరు ఏం చెప్తారు?
సో it depends on. నేను ఎర్లీ బర్డే మ్యామ్. సో నేను కొంచెం లేట్ నైట్ ఉండేదాన్ని కాదు, మార్నింగ్ లెగ్స్ చదువుకోవడం అలా చేసేదాన్ని. సో స్కెడ్యూలింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎప్పుడైనా కూడా మన పీక్ అవర్స్ ఏంటి అనేది ఒక- ఒకటి ఉంటుంది మ్యామ్. సో ఎవరైతే ఎర్లీగా లేస్తారో వాళ్ళు లేచిన తర్వాత అట్లీస్ట్ ఒక half an hour forty minutes తర్వాత సెటిల్ అయిన తర్వాత ఫస్ట్ మార్నింగ్లో మనం three four hours of time అనేది చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. సో ఆ టైంని మనం డీవియేషన్స్కి లేకుండా, స్కోప్ లేకుండా మన ఓన్ ప్రిపరేషన్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయడము, లేకపోతే నిన్న చదివిన దాన్ని ఆ టైంలో రివిజన్ చేయడం. సరే, అదర్ వర్క్స్ ఉన్నాయనుకోండి, like one to one and half hour అయినా అట్లీస్ట్ మనం రివిజన్కి యూస్ చేస్తే ఎఫెక్టివ్ రీకాలింగ్ కెపాసిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఎగ్జామినేషన్లో సక్సెస్ రావడానికి మెయిన్ థింగ్ అనేది రివిజన్.
రైట్.
సో రివిజన్ చేయకుండా మనం నిన్న చదివింది అక్కడే వదిలేసి ఈరోజు ఫ్రెష్గా చేస్తే మనం ఎంత ఎంత టైం పెట్టినా, ఎన్ని అవర్స్ కూర్చున్నా అది వేస్ట్ అవుతుంది. సో అలా కాకుండా ఎఫెక్టివ్గా మనకి మార్నింగ్ లెగిసిన తర్వాత, సో అది మీరు నైట్ చదివితే ఫ్రెష్గా ఎప్పుడు ఉంటారో అప్పుడు at least two three hours అనేది ఆన్ the stretch ఇస్తే బెటర్.